Jai Srikrishna. Students, welcome back to our channel Physics Tutor 2363. ఈరోజు మనం 7th class science chapter అయిన వాతావరణం శీతోష్ణ స్థితి ఈ చాప్టర్లో ఉండే కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి ఇప్పుడు ఆన్సర్స్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. జాగ్రత్తగా చూడండి. ఇవి టెట్ అండ్ డిఎస్సికే కాకుండా ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 1, భవిష్యత్తులో వాతావరణంలో జరిగే మార్పుకు తెలియజేసే నివేదిక. That is weather forecast. B, option B is the right answer. Weather forecast అంటే ముందస్తుగా వెదర్లో జరిగే మార్పు, వాతావరణంలో జరిగే మార్పుని ముందస్తుగా తెలియజేసే నివేదికని వెదర్ ఫోర్కాస్ట్ అంటాం. క్వశ్చన్ నెంబర్ 2, 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకంలో కనిష్ట ఉష్ణోగ్రతను సూచించేది. ఇక్కడ 6 మ్యాక్సిమం మినిమం థర్మామీటర్లో మనకి రెండు ట్యూబ్స్ కనబడుతున్నాయి చూడండి డయాగ్రామ్లో. Left hand tube, right hand tube. దీనిలో లెఫ్ట్ హ్యాండ్ ట్యూబ్లో నేమో మినిమం టెంపరేచర్ రీడింగ్ అవుతుంది. అంటే స్ప్రింగ్ కింద మ్యాగ్నెటిక్ స్ప్రింగ్ ఏదైతే ఉందో ఆ స్ప్రింగ్ కింద అక్కడ మనకి మినిమం టెంపరేచర్ రికార్డ్ అవుతుంది. అలాగే రైట్ హ్యాండ్ సైడ్ ట్యూబ్లో ఉండే స్ప్రింగ్ కిందేమో మ్యాక్సిమం టెంపరేచర్ రికార్డ్ అవుతుంది. సో I1 minimum టెంపరేచర్ని, I2 maximum టెంపరేచర్ని తెలియజేస్తాయి. సో కనిష్ట ఉష్ణోగ్రతను తెలియజేసేది I1 ఏ. వర్షపాతాన్ని కొలిచే పరికరం, that is rain gauge. Option B is the right answer. Question number 4, పవనం వీచే దిశ. పవనం ఎటు నుంచి ఎటు వీస్తుందంటే అధిక గాఢత ప్రదేశం నుండి అల్ప గాఢత ప్రదేశానికి, option A. Question number 5, పటంలో చూపిన పరికరం యొక్క ప్రయోజనం ఏంటి? ఇదేంటంటే మనకి యానిమోమీటర్ అంటాం. గాలి ప్రవాహం దిశని తెలుసుకోవచ్చు దీంతో, అలాగే పవన వేగాన్ని కూడా తెలుసుకోవచ్చు. So option A and B ఈ రెండు ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి మనకి? ఆప్షన్ సిలో ఉన్నాయి. So option C is the right answer. Question number 6, ఎండ ఎక్కువగా ఉండే తేమ ప్రాంతంలోని ప్రజలు ఏ దుస్తులు ధరించాలి? దీనికి సరైన సమాధానం నూలు, cotton. Option B is the right answer. Question number 7, ఎండాకాలంలో హైదరాబాద్ కంటే విజయవాడలో ఎక్కువ చెమట పడుతుంది ఎందుకంటే? హైదరాబాద్ కంటే విజయవాడలో ఎందుకు ఎక్కువ చెమట పడుతుందంటే అది మనకి అక్కడ కోస్టల్ ఏరియా కాబట్టి. సో విజయవాడ నందు గాలిలో తేమ ఎక్కువ అనే answer correct, option D. Humidity ఎక్కువ ఉంటుంది కాబట్టి వాతావరణంలో ఆర్ద్రత ఎక్కువగా ఉంటుంది అని కూడా అనొచ్చు దీన్నే. గాలిలో తేమ ఎక్కువ. Option D is the right answer. Question number 8, Vijayawada నందు గాలిలో తేమ ఎక్కువగా ఉండడానికి కారణం ఏమిటి? దీనికి కారణం ఏంటన్నమాట, విజయవాడ ప్రక్కన కృష్ణానది ఉన్నది. Option C is the right answer.
ఇదేంటంటే వాతావరణంలో హ్యూమిడిటీ, నీటి ఆవిరి ఆల్రెడీ ఎక్కువగా ఉండటం వలన చెమటలు త్వరగా ఆరవన్నమాట. బందరు లేదా విజయవాడ లేదా వైజాగ్ ఈ ఏరియాల్లో త్వరగా చెమటలు పట్టిన ఆరకపోవడానికి కారణం ఏంటంటే అది కోస్టల్ ఏరియాలో ఉండటం వల్ల ప్రక్కన నదీ పరివాహక ప్రాంతాలు లేదా సముద్ర తీర ప్రాంతాల్లోనూ ఉన్న ప్రజలకి గాల్లో తేమ ఎక్కువగా ఉండటం వలన త్వరగా చెమటలు పడతాయి అన్నమాట. క్వశ్చన్ నెంబర్ 9, ఒక ప్రాంతంలో దీర్ఘకాలం పాటు ఉండే వాతావరణ క్రమాన్ని ఏమంటారు? That is శీతోష్ణ స్థితి, ఆప్షన్ సి. 25 సంవత్సరాల పాటు ఉండే వెదర్ రిపోర్టును బట్టి అక్కడ ఉండే క్లైమేట్ అనేది నిర్ధారణ జరుగుతుందన్నమాట. సో ఆప్షన్ సి శీతోష్ణ స్థితి correct answer. Question number 10, ఒక రోజులో కనిష్ట ఉష్ణోగ్రత నమోదు అయ్యే సమయం, that is వేకువజామున. Option C is the right answer. Early morning, ప్రతి రోజులోనూ ఎర్లీ మార్నింగ్ టైంలో ఆ రోజులో ఉండే మినిమం టెంపరేచర్ అనేది రికార్డ్ అవుతుంది. So option C. Question number 11, వేసవిలో మధ్యాహ్నం పూట పవనాలు వీచే దిశ. మధ్యాహ్నం పూట అంటే డే టైంలో ఏమవుతుందన్నమాట, ల్యాండ్ త్వరగా వేడెక్కడం వల్ల ల్యాండ్ పైన ఉన్న గాలి అంతా కూడా పైకి వెళ్ళిపోయి అక్కడ అల్పపీడన ప్రదేశం ఏర్పడుతుంది. సో ఇక్కడ ఎప్పుడైతే గాఢత తక్కువగా ఉందో సముద్రం నుంచి వచ్చే గాలులన్నీ భూమి వైపుకు వేస్తాయి. సో అంటే సీ బ్రీజ్ అన్నమాట, సముద్రం నుండి భూమి వైపుకు వేస్తాయి. So option B is the right answer. Question number 12, Gopi 10 సెంటీమీటర్ల వ్యాసమున్న స్తూపాకార బీకర్తో రెయిన్ గేజ్ నిర్మించారు. రాము 1 సెంటీమీటర్ వ్యాసమున్న స్తూపాకార నాళంతో రెయిన్ గేజ్ నిర్మించాడు. ఈ సందర్భంలో అని చెప్పి కింద 4 ఆప్షన్స్ ఉన్నాయి. గోపి రెయిన్ గేజ్ ఖచ్చితమైన కొలతనిస్తుందా? రాము రెయిన్ గేజ్ ఖచ్చితమైన కొలతనిస్తుంది. ఇద్దరి రెయిన్ గేజ్ ఒకే కొలతలు ఇస్తాయి. ఇద్దరు రెయిన్ గేజ్లు వేరు వేరు కొలతలను ఇస్తాయి. వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏంటనమాట? ఆప్షన్ సి, ఇద్దరు రెయిన్ గేజ్లు ఒకే కొలతలను ఇస్తాయి. ఇక్కడ రెయిన్ గేజ్ నిర్మించేటప్పుడు 10 సెంటీమీటర్ల వ్యాసమా 1 సెంటీమీటర్ వ్యాసమా అనే దాని మీద ఆ యొక్క కొలతలు అనేవి డిపెండ్ అవ్వవు. దాని యొక్క వ్యాసం ఎంతైనా ఉండని అది ఒకే కొలతలను ఇస్తాయి అనేది correct answer option C. Question number 13, science teacher తన ప్రయోగశాలలో పరీక్ష నాళికలో నీటిని తీసుకుని వేడి చేసి చూపాడు. పరీక్ష నాళికలో నీటి మట్టం తగ్గింది. ఈ ప్రయోగం ద్వారా టీచర్ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే బాష్పీభవనం, ఆప్షన్ బి బాష్పీభవనం, బాయిలింగ్ అనమాట. So option B is the right answer.
క్వశ్చన్ నెంబర్ 14, శీతల శీతోష్ణ స్థితి గల రాష్ట్రము. శీతల అంటే కోల్డ్ వెదర్ ఉన్నది ఇక్కడ అనమాట. జమ్మూ అండ్ కాశ్మీర్ అందరికీ తెలిసిందే ఇక్కడ. Option B is the right answer. Question number 15, ఈ క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? ఒకటి ఆప్షన్ ఏ, సముద్రంలోని భూకంపాల వలన సునామీ ఏర్పడుతుంది. సునామీని పక్షులు, ఇతర జంతువులు ముందుగానే పసిగడతాయి. పరికరాలతో ముందుగానే సునామీని గుర్తించడం సులభం. 2008లో అండమాన్ నికోబార్ దీవిలో సునామీ సంభవించింది. సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో 2008లో సునామీ రావడం అనేది ఆప్షన్ రాంగ్ కాబట్టి సరికాని వాక్యం 2008లో అండమాన్ నికోబార్ దీవిలో సునామీ సంభవించడం అనేది రాంగ్. మరి ఎప్పుడు వచ్చిందంటే 2004లో సునామీ సంభవించింది. క్వశ్చన్ నెంబర్ 16, వాతావరణ మార్పు. వాతావరణ మార్పు అనేది వారం వారం, రోజు రోజుకు తక్కువ సమయంలో. పైవన్నీ కరెక్టే. So option D is the right answer. Question number 17, రోజులో తక్కువ ఉష్ణోగ్రత సాధారణంగా ఏ సమయంలో తెలియజేస్తుంది? ఇది ఇంతకు ముందు కూడా వచ్చింది, ఉదయం, early morning. So option A is the right answer. Question number 18, ఆర్ద్రతను కొలిచే సాధనం పేరేంటి? That is hydrometer. Option D is the right answer, hydrometer. Question number 19, గాలి వేగాన్ని కొలిచే పరికరం. Anemometer, hydrometer, speedometer, odometer. That is anemometer. Option A is the right answer. Question number 20, Andaman నికోబార్లో tsunami వచ్చిన సంవత్సరం. That is 2004. Option C is the right answer. Question number 21, ఇది ఒక మ్యాచింగ్. ఇక్కడ ఎంఎంటి, సునామీ, ఆంబ్రోమీటర్, యానిమోమీటర్, ఆర్ద్రత అని ఉంది. ఇక్కడ ఎంఎంటి అంటే మినిమం మ్యాక్సిమం థర్మామీటర్. అదేంటంటే మనకి ఒక రోజులో వచ్చే గరిష్ట ఉష్ణోగ్రత ఎంత, కనిష్ట ఉష్ణోగ్రత ఎంత తెలుసుకునే పరికరం అనమాట. దీన్ని 6 అనే సైంటిస్ట్ తయారు చేయడం జరిగింది. దీనిలో ఆల్కహాలు, పాదరసం రెండు ద్రవాలు కూడా ఉంటాయి రీడింగ్ తెలియజేయడం కోసం. మనకి మామూలుగా థర్మామీటర్స్ అంటే మెర్క్యూరీ మాత్రమే, పాదరసం మాత్రమే ఉంటుంది కదా థర్మామీటర్లో. కానీ ఇది విచిత్రంగా ఈ థర్మామీటర్లో మాత్రం పాదరసంతో పాటు ఆల్కహాల్ కూడా ఉంటుంది. సో దీన్ని తయారు చేసింది 6 కాబట్టి ఒకటికి ఈ సరైన answer. Tsunami 2004 A, ombrometer that is వర్షపాతాన్ని కొలిచే సాధనం పేరు ఆప్షన్ డి. యానిమోమీటర్ గాలిలో ఉండే గాలి యొక్క వేగం, గాలి యొక్క దిశ తెలుసుకునేది. అలాగే ఆర్ద్రత, తేమ, గాలిలో ఉండే తేమనే ఆర్ద్రత అని అంటాం, హ్యూమిడిటీ అంటాం ఇంగ్లీష్లో అయితే. క్వశ్చన్ నెంబర్ 22, 6 గరిష్ట కనిష్ట ఉష్ణమాపకంలో కనిష్ట ఉష్ణోగ్రతను తెలియజేసేది. మళ్ళీ ఇంతకు ముందే చెప్పుకున్నాం మనం. Left hand side reading that is I1. I1 అనేది కనిష్ట ఉష్ణోగ్రతను తెలియజేస్తుంది. Option B is the right answer.
క్వశ్చన్ నెంబర్ 23, గాలి దిశ అధిక సాంద్రత నుండి అల్ప సాంద్రత గల ప్రదేశం వరకు. Option A.